Welcome to Shyamala Ravi vlogs. Hi guys, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు కంది గింజల పులగూర ఎలా చేస్తామో చూద్దామా? ఇదిగోండి కంది గింజలు, టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అన్నీ వాష్ చేసేసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగాక ఆనియన్ వేసేసి, ఆనియన్ కొంతసేపు వేగాక పప్పులు కూడా వేసేయాలి. పప్పులు కూడా వేసేసి వేయించుకోవాలి బాగా. ఇలా బాగా వేయించుకున్నామంటే పప్పులన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇదిగో వడియం, కొద్దిగా వడియం వేసుకొని, వడియాలు లేకపోతే ఆప్షనల్లే, వడియం వేయాలని కంపల్సరీ అనేం లేదు. అవి పప్పులు కొంచెం బాగా వేగిన తర్వాత టమాటో వేసి, టమాటోతో పాటు మళ్ళీ పప్పులు బాగా వేగిపోతాయి కదా. ఇలా టమాటా కొంచెం వేగేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనకు వేగిపోయింది అనిపించినప్పుడు కొద్దిగా చింతపండు కూడా వేసి, చింతపండు, ఉప్పు, ధనియాల పొడి వేసి కొంతసేపు వేయించేసి అవి కూడా వేసి వేయించుకోవాలి. కొంతసేపు ఏం చేసామంటే అవి కూడా బాగుంటుంది, కమ్మగా వస్తుంది, కమ్మగా రుచిగా ఉంటుంది. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. వేసేసి ఇవన్నీ కొంతసేపు బాగా వేగిపోయిన తర్వాత వాటర్ వేసేసి, బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసేసి బాగా బాగా పప్పులంతా బాగా మునిగేట్టుగా పోసేయాల. మునిగేట్టుగా పోసినామంటే మళ్ళీ మనకు ఉడికే కొద్దికి గట్టిగా అయిపోతుంది కదా. మళ్ళీ ఎనిపినామంటే ఎక్కువ గట్టిగా అయిపోతే మళ్ళీ చల్లనీళ్ళు పోసినామంటే బాగుండదు. ఆ నీళ్ళే కొన్ని వంచి పెట్టుకొని పక్కకి ఎనిపేసి మళ్ళీ ఆ నీళ్ళు పోసేసి కొంతసేపు ఉడకబెట్టేసి ఆఫ్ చేస్తే బాగుంటుంది. ఉడికిపోయింది. ఒక విజిల్ వస్తే చాలు కుక్కర్లో అయితే, ఒకటి లేదా రెండు విజిల్లు వస్తే చాలు, బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా పెట్టాను, రెండు విజిల్లు వచ్చేదాకా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే పచ్చిమిర్చి అంతా తీసుకోవాలి దీంట్లో నుంచి. ఉత్త పచ్చిమిర్చి తీసుకొని ఫస్ట్ బాగా ఎనుపుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు బాగా నలిగిపోయినాయంటే రుద్దేటప్పుడు ఎనుపుతాం కదా, ఇట్లా ఎనిపినప్పుడు బాగా మెదిగిపోయినాయంటే రుచి కారం వస్తుందన్నమాట బాగా. లేదంటే కాయలు కాయలుగా అంటే కారము తక్కువైపోతుంది. మనకు స్పైసీగా ఉండాలంటే కారం వేసుకోవాలి బాగా. ఇలా వేసుకొనేసి అన్నీ పచ్చిమిర్చి అంతా ఫస్ట్ ఈ విధంగా తీసుకునేసి అవే ఫస్ట్ ఈ విధంగా ఎనుపుకోవాలి. ఇట్లా ఆ సట్టి కింద పెట్టుకొని మ్యాట్ పైన పెట్టుకొని రెండు మసిగుడ్డలు పెట్టుకునేసి కూర్చొని కాళ్ళతో ఈ పక్క కాలు ఆ పక్క కాలు పట్టుకొని ఆ గుడ్డలతో సట్టిని పట్టుకొని కాలకుండా మనము ఎనపాలి. రెండు చేతులతో ఎనిపినామంటే మెదిగిపోతుంది పచ్చిమిరపకాయలు బాగా. ఈ విధంగా మెదిగిపోయినాక మళ్ళీ పప్పులన్నీ ఎత్తేసుకొని పప్పులు టమాటో అంతా వేసేసి నీళ్ళు మాత్రమే పక్కన పెట్టుకొని ఎనుపుకోవాలి. కొన్ని గింజలు పక్కన తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తినేటప్పుడు ఆ గింజలు మన పంటి కింద తగులుతా ఉంటే బాగుంటుంది. ఎక్కువ నున్నగా కూడా ఎనపకూడదు, కొంచెం తక్కువగానే ఉండాలి.
ఇలా వెనుపుకున్నాక ఇప్పుడు బాగా అంతా ఎనిపోయినాక నీళ్ళు పోసేసేసి, మనం ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీళ్ళు పోసి కొంతసేపు వేడి చేసి ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడ కొంతమంది తెలియదు మాకు కందిగింజలు పులగూర చేసేది ఎట్లో అంటే మా సైడ్ ఉండదన్నారు, అందుకని చేశాను. చూడండి ఎలా ఉంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉందని కామెంట్ పెట్టండి. నచ్చిందా లేదా. సంగట్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఇలాగే అనప గింజలు కూడా చేసుకోవచ్చు, లేతగా ఉంటాయి కదా. ఇప్పుడు అంతా ఎనిపేసాక ఈ పప్పులు ఎత్తి పెట్టాం కదా, ఆ పప్పులు కూడా వేసేసి ఈ విధంగా కలబెట్టేసామంటే కొంతసేపు ఉడకబెట్టేస్తే చాలు. మొత్తం ఎనిపినాం కదా, ఎనిపినాక అంతా బాగా కలబెట్టేసి కొంతసేపు ఉడకబెట్టుకోవాలి. ఎలా ఉంది కంది గింజల పులగూర? బాగుందా? రుచికరమైనటువంటిది, చాలా టేస్టీగా ఉంటుంది. పొరుట్టుకుంటే కూడా కంది గింజలు చాలా బాగుంటాయి.